నమస్తే అండి. ఇది తాడికొండ నుంచి పొన్నెకల్లు వెళ్ళే రోడ్డు అండి. తాడికొండ నుంచి పొన్నెకల్లు వెళ్ళే రోడ్డు. ఆ రోడ్డు నుంచి మనకి కొద్దిగా లోపలికి డొంక రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు వచ్చేసి మనకి తార్ రోడ్డు పోస్తున్నారు డొంక రోడ్డుకి వచ్చేసి. ఇది వచ్చేసి మన CRDA approval venture అండి. ఇటు కొద్దిగా ముందుకు వెళ్తే మనకి టెంపుల్ సిటీ వస్తుంది. కనపడేది టెంపుల్ సిటీ అక్కడ. ఈ రోడ్డు అంతా కూడా తార్ రోడ్డు పోస్తున్నారు. ఇది వచ్చేసి మనకి CRDA approval venture development చేస్తున్నారు మొత్తం. ఇదంతా కూడా డెవలప్మెంట్ వర్క్ జరుగుతుంది. అంతా కూడా 40 ఫీట్ డొంక అండి ఇది. దీనికి మనకి మొత్తం డెవలప్మెంట్ చేస్తున్నారు. అంత గ్రావెల్ అది అంతా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మనకి తాడికొండ రోడ్డు కూడా కరెక్ట్గా ఒక 1 km ఉంటుందండి ఎగ్జాక్ట్లీ. ఇది మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పక్కన ఎదురుగా కొద్దిగా ముందుకు వస్తే డైరెక్ట్గా డొంక రోడ్డు ఉందండి. ఆ రోడ్డు మొత్తం కూడా తార్ రోడ్డు పోస్తున్నారు. ఇది వచ్చేసి CRDA approval venture వచ్చేసి మొత్తం డెవలప్మెంట్ చేస్తున్నారు. ఓపెన్ డ్రైనేజీ అంత ఓపెన్ డ్రైనేజ్ కట్టారు. ఆయన కనపడుతుంది వచ్చేసి పొన్నెకల్లు విలేజ్ అండి ఇది. ఇది ప్లాట్ స్టోన్ ఇది. ఆ కనపడే బిల్డింగ్స్ అంతా కూడా పొన్నెకల్లు విలేజ్. అంతా పొన్నెకల్లు, ఇది కనపడేదంతా పొన్నెకల్లు విలేజ్. ఇటువైపు వస్తే ఇది ఆ కనపడే బిల్డింగ్స్ అన్నీ కూడా తాడికొండ రోడ్డు మన సైట్లో నుంచి కూడా కనపడుతున్నాయి. తాడికొండ నుంచి పొన్నెకల్లు రోడ్లోకి వస్తే మనది ఈ వెంచర్ ఉంటుంది. ఎంత 40 ఫీట్ రోడ్ అండి. అంతా కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ప్లాటింగ్ ఇది. ఆ పావతలు కూడా మనకి వెంచర్ వేస్తున్నారు. దాదాపు 20 ఎకరాలు వెంచర్ వేస్తున్నారు. ఇది వచ్చి మొత్తం డెవలప్మెంట్ చాలా వరకు కూడా కంప్లీట్ చేస్తున్నారు. కరెక్ట్గా పొన్నెకల్లు ఊరికి బ్యాక్ సైడే వస్తుంది. తాడికొండ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది.
కూడా మంచి డెవలప్మెంట్ అంటే ఓపెన్ డ్రైనేజ్ కట్టారు. ప్లాట్ స్టోనింగ్ అయిపోయింది. సో ఇట్లా వస్తే మనకు అడ్డు రోడ్లో ఉన్న బిల్డింగ్స్ అన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. ఎదురుగా కూడా మనకి విల్లాస్ ఉంటుంది. కరెక్ట్గా అమరావతి రోడ్ నుంచి మనకు కరెక్ట్ 1 km ఉంటుందండి. కనపడే కూడా పొన్నెకల్లు విలేజ్, అదంతా అంతా పొన్నెకల్లు విలేజ్. చుట్టూ కూడా మనకి ప్రహరీ కూడా కట్టేశారు కంప్లీట్గా. ప్లాటింగ్ కూడా నేమ్ ప్లేట్స్ కూడా ఇచ్చారు. మంచిగా డెవలప్మెంట్ చేశారండి. ఇది చిన్న వెంచరు. వెంచర్ అయితే మంచి డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. అంతా ఓపెన్ డ్రైనేజ్ అండి ఇది. 40 feet roads, CRDA approval, small venture. Plotting stones కూడా కంప్లీట్ అయిపోయింది. సైడ్ డ్రైనేజ్ అయిపోయింది. చుట్టూ ప్రహరీ కూడా అయిపోయింది. ఇంకా మనకు వచ్చేసి బీటీ రోడ్లు ఒకటే మిగిలింది. బీటీ రోడ్లు, ట్రీ గార్డెన్స్ ఉన్నాయి. ఎదురు కనపడేంతా కూడా మనకి కనపడే కొండంతా కూడా లామ్ అండి. లామ్ కొండ అది. లామ్ దాటి కొద్దిగా ముందుకు వస్తే మనకి ఆ విల్లాస్, అపార్ట్మెంట్ విల్లాస్ ఉంటాయి. ఇటు మనం డైరెక్ట్గా గుంటూరు అమరావతి రోడ్ నుంచి డైరెక్ట్ డొంక ఉందండి. ఇక్కడ మొత్తం బీటీ రోడ్ వేస్తున్నారు అమరావతి రోడ్ నుంచి కూడా. ఇటు వచ్చేసి మళ్ళీ మనం తాడికొండ రోడ్ నుంచి పొన్నెకల్లు వెళ్ళే రోడ్ నుంచి కూడా డైరెక్ట్ రోడ్డు ఉంది ఇక్కడికి. సో ఇది వచ్చేసి మనకి వెంచర్ అండి. వెంచర్ ఇదంతా ప్లాటింగ్. సో ఈ స్ట్రైట్ మొత్తం ప్లాట్స్ వచ్చి ఉన్నాయి. ఎక్సలెంట్ లొకేషను. పొన్నెకల్లు ఊరును ఆనుకుని ఉంటుందండి. మొత్తం డెవలప్మెంట్ కూడా మంచి కంప్లీట్ స్టేజ్కి వచ్చి ఉన్నాయి. స్పాట్ రిజిస్ట్రేషను. ఆ ఎదురుగా కనపడుతుంది మనకు అమరావతి రోడ్డు మీద ఉన్న అపార్ట్మెంట్స్, విల్లాస్ అండి. అట్లా చూసుకుంటే కనుక మనం తాడికొండ అడ్డు రోడ్, అది అడ్డు రోడ్డు సెంటర్. అడ్డు రోడ్ సెంటర్ నుంచి మనం ఇట్లా వస్తే ఇది పొన్నెకల్లు విలేజ్ అండి. పొన్నెకల్లు విలేజ్కి మనం వెంచర్ ఆనుకునే ఉంటుంది. రెసిడెన్షియల్ పర్పస్గా ఉంటుంది. మంచి డెవలప్మెంట్ ఏరియా.
ఇదంతా కూడా ప్లాటింగ్ ఏరియా అండి. సో డెవలప్మెంట్ చాలా బాగా చేస్తున్నారు. తాడికొండ రోడ్డుకి ఇది ఒక మంచి వెంచర్ అండి. Thank you అండి.